ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. బీరువాలో ఇవి పెడితే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా సరే డబ్బు అసలు నిలవదు. వాస్తు శాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. బీరువాను ఏ దిశలో ఉంచాలి? బీరువాలో ఏ వస్తువులు పెట్టడం వల్ల అదృష్టంతో పాటు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకున్న ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. శుక్రవారం నాడు ఎరుపు వస్త్రంలో 11 రూపాయలను కట్టి బీరువాలో ఉంచితే సిరిసంపదలు వర్ధిల్లుతాయని పండితులు చెబుతున్నారు. ఒక చిన్న పసుపు ముద్దను బీరువాలో పెట్టడం వల్ల ధన ప్రవాహం పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పసుపుకు హిందూ మతంలో ప్రత్యేక స్థానం ఉంది. ఏ శుభకార్యానికైనా పసుపును వినియోగించకుండా ఏ పని మొదలు పెట్టరు. పసుపు వల్ల మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. ఏ శుభకార్యం మొదలుపెట్టిన ఏ పని చేసినా ఫస్ట్ పసుపుతోనే మొదలు పెడతారు. అంతటి ప్రత్యేక స్థానం ఉంది పసుపుకి. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు తులసి ఆకులను ఉంచి పూజించండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తులసి ఆకులను మీ బీరువాలో ఉంచండి. దీనితో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది కాబట్టి ఇంట్లోని బీరువాలో ఎరుపు వస్త్రాన్ని ఉంచినట్లయితే అది చాలా శుభాలను కలుగజేస్తుంది. ఇది మీకు ఆదాయం పెరిగేలా చేస్తుంది. అలాగే సోమవారం నాడు శివాలయంకు వెళ్లి శివుడిని పూజించండి. శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయ ఉంచి దేవునికి నమస్కరించండి. తర్వాత ఆ కొబ్బరికాయని ఇంటికి తీసుకువచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే ఆ శివానుగ్రహంతో మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటగట్టి పూజ గదిలో ఉంచి దానికి ధూపం వేసి మీ బీరువాలో పెట్టడం వల్ల మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ పెరుగుతుంది. మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్లి కొన్ని తమలపాకులను హనుమంతుడి పాదాల దగ్గర ఉంచండి. ఆ తర్వాత ఆ తమలపాకులను తీసి డబ్బులు పెట్టే బీరువాలో ఉంచడం ద్వారా మీకు ఎప్పుడూ డబ్బుకు కొరత ఉండదు. బీరువా మీద గంధంతో స్వస్తి గుర్తును వేయాలి. అటువైపు ఇటువైపు ఏనుగులు తొండం ఎత్తినట్లు ఉండే లక్ష్మీదేవి ఫోటోని పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీకు డబ్బు కష్టాలు లేకుండా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల కనక వర్షం కురవాలంటే బీరువాలో తెలుపు రంగు కాటన్ వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా తెలుపు వస్త్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు లక్ష్మీదేవి పటాన్ని కూడా బీరువాలో ఉంచుకోవాలని పండితులు చెబుతున్నారు. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజ గదిలో ఉంచి 3 రోజులు పూజించండి. తర్వాత ఆ రావి ఆకులు మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. అలాగే రాళ్ల ఉప్పుని తీసుకొని ఒక గాజు బౌల్లో పోసి దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి బీరువా కింద పెట్టాలి.
ఈ పరిహారం ఆదివారం నాడు చేసి మళ్లీ శనివారం నాడు తీసి ఆ ఉప్పును ఇంట్లో పోయాలి. ఆ నిమ్మకాయను మాత్రం చెట్ల మధ్యలో వేయాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే మీ ధనం ఖర్చు తగ్గి ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. అనవసరపు ఖర్చులు అధిగమించడం కోసం ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. బీరువాను పశ్చిమ దిశలో లేదా తూర్పు దిశలో మాత్రమే ఉంచండి. ఇలా ఉంచడం వల్ల కుబేరుని అనుగ్రహంతో మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. బీరువా దక్షిణ దిశలో ఉంటే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. అందుకే బీరువాను దక్షిణ దిశకు ఎదురుగా పెట్టకూడదు. ఇంట్లో బీరువా పెట్టుకునేటప్పుడు దిక్కు మాత్రమే కాకుండా మరికొన్ని విషయాలు కూడా గమనించాలి. గది తలుపుకు ఎదురుగా బీరువా అసలు ఉండకూడదు. తలుపుకు ఎదురుగా బీరువా ఉంటే అనవసరపప్పు ఖర్చులు ఉంటాయి. బీరువా ఎప్పుడు భూమికి కాస్త ఎత్తులో ఉండాలి. కాబట్టి బీరువా కింద ఒక స్టాండ్ పెట్టాలి. ప్రధానంగా బీరువాను రోజు శుభ్రం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉంటుంది. కాబట్టి డబ్బు ఉండే ప్రదేశాలలో దుమ్ము లేకుండా చూసుకోండి. కొంతమంది బీరువాలకు అద్దాలను అమర్చుకుంటారు. కానీ ఇలా అమర్చుకోవడం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఆర్థిక నష్టానికి కారణం అవుతుంది. అందుకే బీరువాళ్లకి అద్దాలను అమర్చుకోవద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం డబ్బు ఉంచే బీరువా రంగు చాలా ముఖ్యమైనది. ముదురు ఆకుపచ్చ లేదా ముదురు ఎరుపు రంగులో బీరువా అసలు ఉండకూడదని గుర్తించుకోండి. ముఖ్యంగా బీరువాను అన్నివేళలా ఖాళీగా ఉంచుకోకూడదు. అలాగే డబ్బును ముంచే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోను ఉంచాలి. ఈ దేవతలు ఆశీస్సులు వల్ల ధనం కీ లోటు ఉండదు. వాస్తు ప్రకారం డబ్బు, బంగారం, విలువైన డాక్యుమెంట్లు దాచుకునే బీరువాలో కొన్ని వస్తువులు పెట్టడం వల్ల ఏమాత్రం మంచిది కాదు. లక్ష్మీదేవికి తామర పుష్పం అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పుష్పాలు సమర్పిస్తారు. అలాగే ఇంట్లో అని బీరువాలో తామర పుష్పాన్ని ఉంచడం సకల శుభాలను కలుగజేస్తుంది. మనం సంపాదించిన డబ్బును ఇంట్లో బీరువాలో ఉంచి ఖర్చు చేస్తాం. మనలో కొంతమంది అమావాస్య రోజున బీరువాక్కు పూజలు కూడా చేస్తుంటారు. ఎందుకంటే బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున గులాబీ పువ్వు, 5 గవ్వలు, పసుపు, కుంకుమ, చందనము తీసుకొని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి వీటన్నిటిని ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఇంట్లో వాస్తు ప్రకారం బీరువాను సరైన దిశలో సరైన స్థలంలో ఉంచాలి. లేకపోతే సంపాదించిన డబ్బు వృధా అవుతుంది.
అలాగే మీరు డబ్బు సమస్యలను ఎదుర్కొంటారు కాబట్టి పైన చెప్పిన నియమాలు అన్ని పాటించే లక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ పాత్రులు కండి. మీ ఇంటికి వెనకవైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి, ధనాదాయం పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. ఆ తర్వాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై నరదృష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజున ఉదయం 6 నుండి 7 గంటల మధ్య మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్ని తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరతాయి. జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం కావాలంటే మీ ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కలు నాటవచ్చు. ఇంటి తూర్పు దిశలో కలబంద మొక్కను నాటితే మంచి ఉద్యోగం పొందుతారు. అలాగే మానసిక ప్రశాంతత లభిస్తుందని, కుటుంబ సభ్యులందరూ సంతోషంగా జీవించడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచడం వల్ల కుటుంబ సభ్యులకు విజయం మరియు పురోగతి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల డబ్బు, ప్రమోషన్ రెండు లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.